హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, ఈరోజు ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కొలువైనటువంటి గణనాథుని చూడండి మీరు, మట్టి గణేష్. ఇంతకుముందే మా ఇంట్లో పూజా కార్యక్రమం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్.
పాట అయ్యప్ప పాట
ఈ డెకరేషన్ అంతా మా పిల్లలు చేశారు ఫ్రెండ్స్. ఎలా ఉందో మీరు చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ మా వాళ్ళు మంగళారతి పాట పాడుతున్నారు, ఒకసారి చూడండి మీరు. స్టార్ట్ చేయండి.
మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, నా మంగళం నకార మంగళం, నాద బిందు కళాతీత దేవ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, మా మంగళం మకార మంగళం, మహాదేవ దయా సింధు ఈశ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, శ్రీమంగళం శిఖార మంగళం, సిద్ధి బుద్ధి ముక్త రూపాత్మ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, వామంగళం వకార మంగళం, వాద వేద రహిత పరబ్రహ్మ మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, యా మంగళం యకార మంగళం, యాదతత్వ పరిజ్ఞాన వేద్య మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం.
పాప ఇటు చూడండి. ఇటు చూడు.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, వీణపాణి మణి మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునతోను ముచ్చటతోను.
కింద లైట్ వేసేస్తున్నారు
ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను.
షాప్లో.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన సదతనయునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదన సదసుదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణ.